ఈ సీజన్లో చాలామంది అయ్యప్ప మాల వేసుకొని శబరిమలకి వెళ్తారు కదా, అది అందరికీ తెలిసిందే. సో ఆంధ్రాలో వేసే అయ్యప్ప మాల అండ్ కేరళలో వేసే అయ్యప్ప మాలకి చాలా డిఫరెన్స్ ఉంది. సో అవన్నీ నేను ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను మీకు. సో స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూసేసేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ చూపించాను కదా, అరిటాకుల్లో అలా బొరుగులు పండ్లు అవన్నీ పెట్టేసి సో గణపతి పూజ అనేది చేశారనమాట. దాని తర్వాతే మిగతా ఏ పనులైనా స్టార్ట్ చేస్తారు వీళ్ళు ఇక్కడ. అంటే మన సైడ్ కూడా అంతే కదా. సో ఇక్కడ వీళ్ళంతా ఎవరంటే లైక్ ఫస్ట్ టైం కన్యమాల వేసుకుంటారు కదా, అంటే ఫస్ట్ టైం శబరిమలకి వెళ్ళేవారు మాల వేసుకునేటప్పుడు ఇంట్లో పూజ చేసి వచ్చిన వాళ్ళకంతా ప్రసాదాలు పంచి అన్నదానాలు ఏదో చేస్తారు కదా. సో అలాగే ఇక్కడ బట్ డిఫరెంట్గా ఉంది. సో ఇక్కడ ఇది చేసేది కూడా అన్నదానమే అనమాట. సో అందుకే ఫస్ట్ గణపతికి పూజ చేసేసి ఇది చేస్తున్నారు. కానీ అన్నదానంకి మనలాగా రైస్, పప్పు, తాలింపులు, వడలు అవన్నీ ఇవ్వరనమాట. సో ఇక్కడ వచ్చి గంజి ఇస్తారు. మన సైడ్ గంజి తెలుసు కదా, అన్నంలో నీళ్ళు పోసుకొని తింటాం, వేడి వేడి నీళ్ళు పోసుకొని. సో అదే గంజిని వీళ్ళు ఇక్కడ ప్రసాదంగా ఇస్తారనమాట. ఈ అయ్యప్ప ప్రసాదం అంటారు, అదే అయ్యప్ప గంజి అది అన్నమాట ఇది. సో దీనికోసం మేము ఇక్కడ మా అత్త వాళ్ళు ఫస్ట్ టైం వేశారు. మా అత్తయ్యతో పాటు ఇంకా కొంతమంది అత్తయ్య వాళ్ళు ఉన్నారు, అంటే మా అత్తయ్య సిస్టర్స్ వాళ్ళంతా అందరూ కలిసి వెళ్తున్నారు. సో వాళ్ళంతా ఫస్ట్ టైం వేస్తున్నారు కాబట్టి ఇంకా అందరికీ గంజి ఇచ్చేసి పోవాలి అని చెప్పేసి ఇంటి దగ్గర మేము ప్రిపేర్ చేస్తున్నాము. సో అది అక్కడ ఫస్ట్ మీకు చూపించాను కదా, అలా అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి ఇలా ఒక కర్రీ లాగా చేస్తారు. దాని తర్వాత అక్కడ రైస్ ఉంది కదా, సో దాన్ని గంజిలాగా పెట్టుకొని ఆ కర్రీ పెట్టి ఇస్తారనమాట. సో ఇదేంటో తెలుసా, ఇది మా మామయ్య చూపిస్తున్నారు ఇక్కడ. సో ఇది వచ్చి స్పూన్స్, అంటే అప్పట్లో స్పూన్స్ ఉండేవి కాదు కదా, సో ఇలా ఆకులతో స్పూన్ లాగా చేసుకొని ఆ గంజిని తాగేవాళ్ళు అన్నమాట. అండ్ ఇది పనసాకుతో చేసింది కదా, నిజంగా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందంట. సో ఆల్మోస్ట్ ఇక్కడ వంటలన్నీ అయిపోయింది. సో గంజి అయిపోయింది, ఆ కర్రీ కూడా అయిపోయింది. సో అలా కొంచెం సపరేట్గా గణపతికి పెట్టేసి మిగతా వచ్చిన వాళ్ళకంట, అంటే ఇక్కడ ఎవరు ఇంటికి రారు, ఇలా వచ్చి తీసుకొని వెళ్ళిపోతారనమాట. సో వాళ్ళందరికీ ఇలా బాక్సెస్లో గంజి పోసిచ్చేసి కర్రీ కూడా పోసిచ్చేసాము. సో ఆల్మోస్ట్ చాలామంది వచ్చి తీసుకొని వెళ్ళారు, ఇంకా మేము కూడా తినాలి. సో ఇది ఎలా చేస్తారు ఏంటి అనేది పక్కన మా మరిది చూపిస్తున్నాడు అనమాట. అంటే దీన్ని ఎలా ఫోల్డ్ చేయాలి, దీంట్లో వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఆ టేస్ట్ ఏంటి, అవన్నీ మా మరిది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు నాకు. సో అది నేను చూస్తున్నాను, అలాగే మీకు కూడా చూపిస్తున్నాను. సో ఇంకా దేవుడికి పెట్టేశాక ఇంకా ఇంట్లో లైక్ తెలిసిన వాళ్ళకి అందరికీ పిలిచి గంజి పంచేసి ఇంకా మేము కూడా తింటున్నాము. సో ఇలా అన్నంలో ఆ గంజి వేసుకొని కర్రీ వేసుకొని లెమన్ వేసుకొని తింటుంటే నిజంగా అబ్బా ఆ టేస్టే వేరే, నిజంగా చెప్తున్నాను. దేవుళ్ళు ప్రసాదాలు ఎప్పుడు మనం రుచి చూడకుండా వేస్తాం చేస్తాం కదా, అవే ఎంత రుచికరంగా ఉంటుందో నిజమే కదా. అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మీరు అలా ఫీల్ అయినట్టయితే. సో దాని తర్వాత ఆ గంజి ఇచ్చేసి దాని తర్వాత మాల వచ్చి వీళ్ళు ఏం చేస్తారంటే లైక్ మనకు వచ్చి ట్వంటీ వన్ డేస్ ముందే మాల వేసుకుంటాం కదా, మాల వేసుకొని కౌసు లైక్ నాన్ వెజ్ అవన్నీ తినకుండా ఉంటాం కదా. ఇక్కడ అలా కాదు, but twenty one days before నుంచే నాన్ వెజ్ తినకుండా ఉంటారు, కానీ మాల వేసుకోరు. ఆ దీక్షలో అనేది ఉంటారు, కానీ మాల వేసుకోరు అనమాట. సో పోయేటప్పుడు మాల వేసుకుంటారు. అలాగే ఇరుముడి కూడా ఇక్కడ గుడిలో కట్టుకున్నారనమాట పోయేటప్పుడు. అండ్ ఇక్కడ అబ్జర్వ్ చేశారా, షర్ట్ వేసుకొని హాఫ్ షర్ట్ వేసుకొని. సో ఇక్కడ ఈ ఏ గుళ్ళో అయినా సరే ఈ కేరళలో హారతి ఇచ్చేటప్పుడు కానీ అర్చన చేసేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే మగవాళ్ళు ఉంటే హాఫ్ షోల్డర్తోనే ఉండాలి, అంటే హాఫ్ షర్ట్ షోల్డర్ వేసుకొనే ఉండాలన్నమాట. లేకపోతే ఫుల్గా కూడా తీసేయచ్చు, లేదంటే హాఫ్ షర్ట్ అలా వేసుకొని ఉండాలి కంపల్సరీ, ఫుల్గా వేసుకోవడానికి లేదు.
పడిగండ.
ఇక్కడ నేను వచ్చి అబ్జర్వ్ చేసింది అదే అనమాట గుళ్ళలో. సో ఆల్మోస్ట్ ఇంకా అంతా వాళ్ళు ఇరుముడి అంతా కట్టుకునేసారు. దో ఇంతమంది వెళ్తున్నారనమాట, ఎయిట్ మెంబర్స్ వెళ్తున్నారు. వీళ్ళలో వీళ్ళే ఇవన్నీ లైక్ కొబ్బరికాయలని క్లీన్ చేసుకోవడం, నెయ్యి పోసుకోవడం, పూజలు ఎవరూ చేయలేదు, వీళ్ళకి అలవాటు కదా. సో వీళ్ళు వీళ్ళే చేసుకున్నారు మా అత్తయ్య వాళ్ళంతా. సో ఫైనల్గా గణపతికి టెంకాయ కొట్టేసి బయలుదేరారనమాట. సో క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలనేసి నేను అనుకుంటున్నాను. సో అలాగే మీరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చినట్టయితే. See you on next video.